అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ నీటిలో ఇవి కలిపి స్నానం చేస్తే దోషాలు పోయి వెంటనే అదృష్టం వరిస్తుంది చాలా మంది ప్రతిరోజు స్నానం చేస్తారు అయితే స్నానం ఏ సమయంలో చేయాలి ఎలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు చేకూరుతాయి అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం కొందరు మత విశ్వాసాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు ప్రతి ఒక్కరూ కుటుంబ క్షేమం కోసం పూజలు చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా అదృష్టాన్ని కోరుకుంటారు తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే అని శాస్త్రం చెబుతుంది చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే మీ అదృష్టాన్ని ఎలా పెంచుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం పసుపు భారతీయ వంటకాల్లో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం భగవంతుడిని ఆరాధించడం దగ్గర నుంచి జలుబు తగ్గించే వరకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది శాస్త్రం ప్రకారం స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల అదృష్టం శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు పసుపులో శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి పసుపు శరీరం నుండి ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి అలాగే ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది మనసుకు హాయినిస్తుంది ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది సోమవారం శివుడికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజున మనం చేసే ప్రతి పనిలో శివానుగ్రహం కలగాలంటే ప్రతి సోమవారం స్నానం చేసే నీటిలో గంధం వేసుకుని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లవెలలా ఉంటుంది చాలామంది జాతకంలో దోషాలు ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు అలాంటి వారు గురువారం రోజున స్నానం చేసే నీటిలో గరిక వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది తద్వారా మనపై చెడు దృష్టి ఉండదు శాస్త్రాల ప్రకారం తులసి ఎంతో పవిత్రమైన ఆకు తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి ఎంతో పవిత్రమైన ఈ తులసి ఆకులను ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి అలాగే చేసే ప్రతి పనిలో అదృష్టాన్ని విజయాన్ని ఇస్తుంది ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసే తులసి ఆకులను ఉపయోగించకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులు వేసుకుని స్నానం చేయడం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి సమాజంలో కీర్తి పలుకుబడి పెరుగుతుంది సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అదృష్టానికి ఐశ్వర్యానికి గుర్తు ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండే జన్మించింది కాబట్టి లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం స్నానం చేసే నీటిలో పిటికెడు రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే డబ్బు కష్టాలు ఉండవు ఉప్పు నీరు కండరాల నొప్పులను కూడా తగ్గిస్తుంది శాస్త్రం ప్రకారం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో నువ్వులను కలుపుకొని స్నానం చేస్తే శుభం కలుగుతుంది దీని ద్వారా పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా బాగుంటుంది చాలా మంది స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లను వదిలిపెట్టి వస్తూ ఉంటారు అలా బకెట్లో నీళ్లను వదిలిపెట్టకూడదు ఆ మిగిలిన నీటితో మరెవరైనా స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుందట ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు అంటే ఉదయం ఆరు గంటలలోపే స్నానం చేయాలి లేదా సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంత్రం ఆరు గంటలలోపు మాత్రమే స్నానం చేయాలి ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునర్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి సాంప్రదాయం ప్రకారం స్నానం చేసినప్పుడు శరీరంతో పాటు మనసు కూడా పునరుజ్జీవింప చేస్తుంది ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం ఏకాగ్రత పెరుగుతాయి మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేయకండి ఉదయం ఐదు నుంచి ఆరు మధ్యలో స్నానం చేస్తే దాన్ని దేవతల స్నానం అని అంటారు ఈ సమయంలో స్నానం చేయడం వల్ల కీర్తి శ్రేయస్సు మానసిక ప్రశాంతత సౌకర్యవంతమైన జీవితం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుషుల స్నానం ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మానవుల అదృష్టం పెరుగుతుందని ధర్మశాస్త్రంలో వివరించబడింది ఉదయం ఎనిమిది గంటల తర్వాత చేసే స్నానం రాక్షసుల స్నానంగా పరిగణిస్తారు కాబట్టి మీకు కుదిరితే ఎనిమిది గంటలలోపు స్నానం చేయండి కుదరకపోతే కనుక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది తర్వాత స్నానం చేస్తే జీవితంలో కష్టాలు పెరుగుతాయి ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారి తీసే అవకాశం కూడా ఉంటుంది మగవారం స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు వంటి మీద కనీసం ఏదైనా బట్ట ఉండేలా చూసుకోవాలి ఎందుకంటే జ్యోతిష్యం ప్రకారం నీటిలో జలదేవత ఉంటుంది కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది అలాగే స్నానం చేసిన తర్వాత చాలా మంది మగవాళ్ళు టవల్తో శరీరాన్ని శుభ్రం చేసుకొని దాన్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు అలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవారు మంగళవారం మరియు శుక్రవారంలో తలస్నానం చేయకూడదు ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు ఈ నియమం వర్తించదు స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది అలాగే వివాహమైన స్త్రీలు సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం తప్పు భోజనం చేయగానే స్నానం చేస్తే దరిద్రానికి సంకేతం ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు కాబట్టి భోజనానికి ముందు మాత్రమే స్నానం చేయాల్సి ఉంటుంది గంగాజలాన్ని పవిత్రంగా భావిస్తారు గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల శరీరం మనస్సు శుద్ధి అవుతాయని నమ్ముతారు వేప ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటితో స్నానం చేయడం వల్ల చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి వేపలో యాంటీఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల ఇది చర్మాన్ని రక్షిస్తుంది చందనం కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల శరీరం చల్లబడుతుంది ఇది చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వే జనా సుఖినో